Hello అండి అందరికీ అందరికీ good morning, welcome back to our channel. So ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి Saturday vlog అయితే మీతో షేర్ చేస్తున్నానండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం ఇంకా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేసి ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. ఇక వీడియోలోకి వచ్చేస్తే ఈరోజు సాటర్డే కదా, పిల్లలకి ఎలాగో హాలిడే అండి. యాజ్ యూజువల్గా మేము ఎలాగో లేట్గానే లెగుస్తాము. ఇంకా ముందు రోజు పిండి బ్యాటర్స్ కూడా ఏమైతే ప్రిపేర్ చేయలేదు, అందుకని చెప్పేసి బయట అయితే బ్రేక్ఫాస్ట్ అయితే తెప్పించేసుకుని తినేసామండి. నేను లెగిసిన వెంటనే ఫస్ట్ నేను చేసే పని వచ్చేసి గిన్నెలు, అంటే స్టాండ్లో తోమినటువంటి గిన్నెలు ఏవైతే ఉన్నాయో అవి ఏ ప్లేస్లో అవైతే సర్దేసుకుంటూ ఉంటాను. ఎందుకనంటే మళ్ళీ ఆంటీ వచ్చేసి గిన్నెలు క్లీన్ చేసేలోపు ఆ స్టాండ్ అనేది ఎంటీగా అంటే ఖాళీగా ఉన్నట్లయితే మళ్ళీ ఆంటీ గిన్నెలు వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. లేదు అని అంటే మొత్తం కౌంటర్ టాప్ మీద అట్లా అయితే పెట్టేస్తుంది. మళ్ళీ తర్వాత అది నేనే మళ్ళీ స్టాండ్లో వేసేసుకొని మళ్ళీ వాటిని డ్రై చేసేసుకొని మళ్ళీ ఇట్లా కబోర్డ్స్ సర్దుకోవాల్సి వచ్చింది. నాకు కొంచెం ఆ ప్రాసెస్ అనేది కొంచెం నాకు కష్టం అనిపించింది. అందుకని చెప్పి ఫస్ట్ ఎర్లీ మార్నింగ్ అంటే లేచిన వెంటనే డైలీ నేను చేసే పని వచ్చేసి అందులో స్టాండ్లో ఉన్నటువంటి గిన్నెలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఏ ప్లేస్లో అవైతే పెట్టేసుకుంటూ ఉంటానండి. ఈ రోజు కూడా అలాగే ఇవన్నీ అయితే మొత్తం సర్దేసుకుంటూ ఉన్నాను. ఇక్కడ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయకపోతే నాకు చాలా పని అనేది ఈజీ అయితే అవుతుందండి. అంటే బ్రేక్ఫాస్ట్ చేయకపోతే బయట తెచ్చుకుని తింటే ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే కంప్లీట్ అయితే అయిపోతుంది కదా. ఇంకా అలా నాకు మార్నింగ్ అంతా అయితే కొంచెం ఫ్రీ టైం అయితే అలా దొరికింది. ఇంకా ఆఫ్టర్నూన్ ఎలాగో లంచ్ ప్రిపేర్ చేయాలి కదా, ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే ponagentaku పెసరపప్పు వేసి తాలింపు అంటే పోపులాగా అయితే పెడదాం అనుకుంటున్నాను. ఇంకా ఇది కూడా మొన్న ఇంటి దగ్గర అపార్ట్మెంట్ కిందకైతే వస్తే అయితే తీసుకున్నానండి ఈ ఆకుకూర వచ్చేసి పొన్నగింటాకు వచ్చేసి. ఇంకా ఆకుకూరలు అయితే అప్పుడప్పుడు కొన్ని కొన్ని అయితే తొందరగా ఫాస్ట్గా అయిపోతూ ఉంటాయి. అప్పుడు ఇంటి దగ్గరికి అపార్ట్మెంట్ కిందకైతే అట్లా వస్తూ ఉంటారు, అప్పుడైతే తీసేసుకుంటూ ఉంటానండి. ఇంకా వెజిటేబుల్స్ అన్నీ అయితే చాలా అయిపోయి ponagentaku అయితే మేము ఏ ఆకుకూరలైనా సరే పాలకూర అయినా చుక్కకూర అయినా ఏవైనా సరే తోటకూర అయినా నేను ఆకుకూరలు ఒక ఫోర్ ఫైవ్ టైప్స్ అయితే తీసుకొస్తూ ఉంటానండి. ఆకుకూరలు ఎక్కువ అది పప్పు రూపంలో కానీ ఫ్రై రూపంలో కానీ లేదంటే ఏదైనా పులుసు పులుసు కూరలాగా అట్లా ఏదైనా సరే ఆకుకూరలు ఎక్కువగా అయితే చేస్తూ ఉంటాను. ఇంకా ఈరోజు సాటర్డే కదా ఎలాగో వెజిటేబుల్స్ అన్నీ అయిపోయినాయి, అందుకని చెప్పేసి ఈరోజు ఇది చేద్దామని చెప్పేసి బయట అయితే ఇది తెప్పించి అలా స్టోర్ చేసి అయితే పెట్టేశానండి. ఈరోజు మళ్ళీ ఇంకా సాటర్డే ఈవినింగ్ వచ్చేసి మార్కెట్కి అయితే వెళ్ళాలి, వెజిటేబుల్ మార్కెట్కి. అందుకని చెప్పేసి మళ్ళీ వెజిటేబుల్ మార్కెట్కి మళ్ళీ వెజిటేబుల్స్ అన్నీ తెచ్చేసి ఈరోజు స్టోర్ చేసుకుంటే వన్ వీక్ వరకు అయితే నాకు ఇంకా ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదండి, బయటకు వెళ్ళాల్సిన పని అయితే ఉండదండి. ఈ పొన్నగింటాకును కూడా నీట్గా క్లీన్గా చేసేసుకొని అంటే ఒక టూ త్రీ టైమ్స్ అయితే కడుక్కోవాలి. ఎందుకంటే మనకు ఆకుకూరలు అనేవి ఎక్కువగా రస్ట్ అంటే ఇసుకలాగా మట్టిలాగా అట్లా ఉంటూ ఉంటాయి కదా, ఒక టూ త్రీ టైమ్స్ అయినా ఫోర్ ఫైవ్ టైమ్స్ అయినా మంచిగా కడిగేసుకొని ఈ ఆకుకూరను అయితే ఇక్కడ మామూలుగా బాయిల్ చేసేసుకుంటున్నానండి. ఒక బౌల్లో వేసేసుకొని అందులో కొంచెం పసుపు సాల్ట్ వేసేసుకొని వాటిని కొద్దిగా టెన్ మినిట్స్ పాటు అయితే ఆకుకూరని కుక్ చేసేసుకున్నాను. ఇంకా ఈ లోపు అయితే ఒక సైడు ఇంకో స్టవ్ మీద వచ్చేసి పెసరపప్పును కూడా కుక్ చేసేసానండి. ఈ రెండు కుక్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ దీన్ని తాలింపు వేయడం కోసం ప్యాన్ తీసేసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర పచ్చెనపప్పు వేసేసుకొని అందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసేసుకున్నాను.
ఇవి అలా కొంచెం ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లిని కూడా ఇట్లా పైన రెబ్బలు తీసేయకుండా అలానే కొంచెం అలా కచ్చా పచ్చాగా దంచేసుకుని వేసేసుకుంటే తాలింపులో మన పప్పుచారులో అయినా ఎందులో అయినా పోపులో అయినా సరే ఈ వెల్లుల్లి ఫ్లేవర్ అనేది చాలా బాగా తెలుస్తుందండి మనకి. ఇంకా అది కూడా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఆల్రెడీ కుక్ చేసి అంటే బాయిల్ చేసి పెట్టేసుకున్నాం కదా ఈ పొన్నగింటాకు ఏదైతే ఉందో అది కూడా వేసేసుకొని మళ్ళీ మనం ఇంకా ఆల్రెడీ కుక్ చేసి పెట్టేసుకున్నాం కదా పెసరపప్పును, అది కూడా అయితే ఇందులో వేసేసుకొని రెండు అయితే మిక్స్ చేసుకోవాలండి. ఈ పెసరపప్పు అనేది కొంచెం ఉడికి ఉడకనట్లుగా ఉంటే బాగుంటుంది. అంటే కొంచెం ఇలా స్మాష్ చేస్తే స్మాష్ అవ్వకుండా ఉన్నట్లయితే అవి గింజలు గింజలుగా ఉంటే మనకు తినడానికి అంటే తాలింపు కదా బాగుంటుంది. కానీ పిల్లలు ఎక్కువగా ఇట్లా కొంచెం మెత్తగా ఉన్నట్లయితే పప్పులాగా కూడా ఉంటుంది, పోపులాగా ఉంటుంది, తినడానికి ఇష్టపడతారని చెప్పేసి నేను కొంచెం ఎక్కువగా ఓవర్గానే కుక్ చేశాను. అంటే ఈ పెసరపప్పు అనేది ఇంకా అందులో కొంచెం పసుపు కొంచెం కొబ్బరి కారం వేసేసుకొని ఒక టెన్ మినిట్స్ పాటు ఇలా మనం కుక్ చేసుకున్నట్లయితే ఇది ఎంతో టేస్టీగా ఉండి ponagentaku అనేది రెడీ అయిపోతుందండి తాలింపు. ఇది మనకు పప్పులాగా యూజ్ అవుతుంది, అలాగే మనకు తాలింపులాగా యూజ్ అవుతుంది. దీన్ని ఒక్కదాన్ని మన అన్నంలో కలిపేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని కూడా అలా లంచ్ అయితే తినేయచ్చు హ్యాపీగానే. ఆకుకూరలు తినని పిల్లలు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళకి డైరెక్ట్గా ఒట్టి ఆకు అలా పోపు వేసేసి ఇచ్చేస్తే వాళ్ళైతే తినలేరండి. అది ఆకు కొంచెం గడ్డిలాగా ఉంటుంది ఏందో అలా అనిపించింది. ఇలా పప్పులో వేసేసి కొంచెం పప్పు ఫ్లేవర్ లాగా చేసి వాళ్ళకి ఇచ్చినట్టయితే వాళ్ళు చాలా హ్యాపీగా అయితే తినేస్తారు. అంటే స్కిప్ చేయడానికైతే ఎక్కువ ఛాన్సెస్ అయితే ఉండవు. ఈజీగా పప్పులాగా ఉంటుంది, మా ఆకుకూర కూడా మనకి వెళ్ళిపోతుంది. అట్లా రెండింటికి పప్పు కూడా ప్రోటీన్ కదా, రెండు తిన్నట్లు ఉంటుంది. అలా అని చెప్పేసి నేను అట్లా అయితే చేసేసానండి. ఇంకొంచెం నెయ్యి వేసుకొని వేడి వేడి అన్నంలో కొంచెం అలా పికిల్స్ అట్లా వేసేసుకొని తిన్నట్లయితే మనం హ్యాపీగా లంచ్ అనేది కంప్లీట్ చేసేసుకోవచ్చు. మేము లంచ్ అయితే అలానే కంప్లీట్ అయితే చేసేసామండి. నెక్స్ట్ వచ్చేసి నేను ఇక్కడ ఇంకా evening four five o'clock వచ్చేసి ఇలా గీ అయితే ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. నేను ఇది వచ్చేసి పాల మీద మేగడండి. ఒక టెన్ డేస్ ట్వంటీ డేస్ పాటు అయితే నేను ఇట్లా స్టోర్ చేసి అయితే పెట్టేసుకుంటూ ఉంటాను. ఈ నెయ్యి ప్రిపేర్ చేసుకోవడం కోసం మనకి పాల మీద మేగడ కంటే కూడా పెరుగు మీద మేగడ అనేది మనకు చాలా మంచి టేస్ట్ అయితే ఉంటుందండి. కాకపోతే మేము పెరుగు అనేది తోడేసుకోము, పాలే డైరెక్ట్గా తాగేస్తూ ఉంటాము. అంటే ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ ఓ క్లాక్ వచ్చేసి మాకు మిల్క్ అయితే వస్తాయండి. అప్పుడు కాగబెట్టేసి ఇంకా అక్కడ స్టవ్ దగ్గర పక్కనైతే పెట్టేస్తాను. నైట్ డిన్నర్ కంప్లీట్ అయిపోయిన తర్వాత nine thirty ten o'clock పిల్లలకి మిల్క్ అయితే ఇస్తాను. ఈలోపు ఆఫ్టర్నూన్ కాగబెట్టి ఉంచుతాం కదా, ఈలోపు ఆ పైన అంతా లేయర్ ఫామ్ అయిపోయి మీగడలాగా వస్తుంది. అది అంతా తీసుకొని నేను కలెక్ట్ చేసేసుకొని ఇలా నెయ్యి అయితే ప్రిపేర్ చేసుకుంటూ ఉంటానండి. ఫస్ట్ మనం కలెక్ట్ చేసుకున్నటువంటి ఏదైతే ఉందో అదంతా తీసుకొని మిక్సీ జార్లో వేసేసుకొని కొంచెం వాటర్ వేసేసుకొని మెత్తగా అయితే మనం పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకొని అందులో వాటర్ అన్ని వంపేసేసుకొని ఇట్లా వెన్ననైతే తీసేసుకోవాలండి. ఒక బౌల్లో కానీ మందపాటి కడాయిలోకి ఇట్లా తీసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని నెయ్యి నెయ్యి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసేసుకొని ఆ కడాయి అయితే పెట్టేసుకొని మనం ఏదైతే వెన్నలాగా ఉంది కదా అదైతే వేసామో ఇదంతా హై ఫ్లేమ్లో పెట్టేసినట్లయితే అది కొంచెం కొంచెం అనేది కరిగిపోయి లిక్విడ్ లిక్విడ్ ఫామ్లోకి అయితే తయారవుతుందండి. నేను ఎక్కువగా నెయ్యి అనేది ఇట్లా మేము వన్ లీటర్ పాలైతే పోపించుకుంటామండి. వన్ లీటర్ పాలకి నాకు చాలానే ఒక ట్వంటీ డేస్కి వచ్చేసి ఇంత ఇప్పుడు మీకు చూపించినా కదా అంత క్వాంటిటీ అయితే వస్తుంది. బయట తెచ్చుకోవాలంటే మనకి పావు కిలో అంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ వచ్చేసి ఎంత ఉంటుంది, three hundred four hundred five hundred అట్లా కూడా ఉంటుంది కదా. ఇంకా ఎట్లాగో మేము వన్ లీటర్ పాలు పోపించుకున్నాం, అది కూడా చిక్కటి పాలు పోపించుకున్నట్లయితే మనకి చిక్కటి పాలు అనేవి కొంచెం ప్రైస్ అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే కొంచెం వాటర్ కలిపి నీళ్ళ పాలు అయితే కొంచెం ప్రైస్ తక్కువగా ఉంటుంది. నేనైతే చిక్కటి పాలే పోపించుకుంటాను నైంటీ రూపీస్ ఇచ్చేసి. కాబట్టి సో that మనకు దాంట్లో మీగడ అనేది చాలా ఫామ్ చాలా మందంగా అనేది ఫామ్ అవుతుందండి. అందుకని చెప్పేసి నేను ఒక ట్వంటీ డేస్కి ఒకసారి వన్ మంత్కి ఒకసారి ఇట్లా మీగడ సారీ నెయ్యి అనేది ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాను. అది అట్లా లిక్విడ్ ఫామ్లోకి వచ్చేసిన తర్వాత మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకొని ఇంకా లో ఫ్లేమ్లో పెట్టేసుకుని ఒక ట్వంటీ మినిట్స్ పాటు కుక్ చేసుకున్నట్లయితే మనకి ఈ స్టేజ్లోకి అయితే వస్తుందండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనము దాన్ని దగ్గరుండి అడుగంటిపోకుండా కదుపుకుంటూ ఉండాలండి ఒక టెన్ మినిట్స్ పాటు. అలా కదిపేసుకున్న తర్వాత నెక్స్ట్ లాస్ట్లో దించేటప్పుడు కొన్ని మెంతులు వేసేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది బాగుంటుంది. మెంతులు వేసిన తర్వాత కూడా ఒక ఫైవ్ మినిట్స్ అయితే అలా ఒక్కసారి తిప్పేసుకొని ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసుకున్నాం. అంటే ఇది కొంచెం బ్రౌనిష్ కలర్లో అట్లా వచ్చేయాలి. అంటే చూసారు కదా, మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, ఈ కన్సిస్టెన్సీ ఈ ఫామ్లో వచ్చేసినట్లయితే మనకు కరెక్ట్గా అనేది సరిపోతుందండి. నెయ్యి మనకు ఫ్లేవర్ కూడా చేస్తుంటేనే ఆ నెయ్యి ఫ్లేవర్ అనేది గుమగుమలాడుతూ మనకు తెలిసిపోతుంది. బయట చేసేది కూడా స్వచ్ఛమైన నెయ్యి అయినా కానీ అది కొంచెం ఆ ఫ్లేవర్ అనేది మనకు అంతగా ఒక్కోసారి తెలియదు వాళ్ళు ఎట్లా చేస్తారు ఏంది అనేది కూడా. మనం ఇంట్లో చేసుకున్నట్లయితే ఇంట్లోనే గుమగుమలాడే నెయ్యి మనం ఈజీగా ఇట్లా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇంకా మెంతులు వేసిన తర్వాత కూడా స్టవ్ ఆఫ్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు చల్లారనిచ్చినట్లయితే మనం ఒక ఎయిట్ ఎయిట్ కంటైనర్లో స్టోర్ చేసుకున్నట్లయితే మనకి ఇది ఒక వన్ మంత్ పాటు ఈజీగా అయితే స్టోర్ ఉంటుంది. అంటే అంటే మనం యూజ్ చేసే దాన్ని బట్టి మాకైతే ఒక ట్వంటీ డేస్ అట్లా అయితే వస్తుందండి. దేంట్లోకైనా సరే పిల్లలకి వన్ స్పూన్ టూ స్పూన్స్ అట్లా అయితే వేస్తూ ఉంటాను. ఇంక ఇలా నెయ్యి ప్రిపేర్ చేశాం కదా, ఇంకా అట్లా మొత్తం అయితే ఇట్లా వడబోసిన తర్వాత అదంతా తీసేసుకొని పక్కన వేసుకొని ఇంకా నాకు ఇట్లా ఇంత నెయ్యి అయితే వచ్చిందండి. మీకు చూపించిన క్వాంటిటీకి నేను స్టోర్ చేసిన దానికి నాకు ఇంత నెయ్యి అయితే వచ్చేసింది. మనం ఇలా సింపుల్గా ఈజీగా ఇంట్లోనే గుమగుమలాడే నెయ్యి అయితే మనం ఈజీగా తయారు చేసేసుకోవచ్చండి. దీనికి మనం ఎక్కువ పని అయితే ఉండదు, ఎక్కువ టైం టేకింగ్ అంటే కొంచెం టైం తీసుకోవాలి కానీ ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం అయితే లేదు. సింపుల్గా మనం ఇంట్లోనే ఈజీగా ఇలా నెయ్యి అయితే తయారు చేసుకోవచ్చు. ఇంకా నెయ్యి చేయడం కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి సిక్స్ థర్టీ అరౌండ్ సెవెన్ అయితే అలా అయితే అవుతుంది. మార్కెట్కి అయితే వెళ్ళాలి కదా వెజిటేబుల్స్ తెచ్చుకోవడానికి. వెళ్ళేసి వచ్చేలోపే చాలా లేట్ అవుతుంది, డిన్నర్ టైం అయితే చాలా లేట్ అవుతుంది కదా. అందుకని చెప్పేసి నేను వెళ్ళడానికి ముందే ఫ్రిడ్జ్ అదంతా అయితే క్లీన్ అయితే మొత్తం చెల్లి అయితే తుడిచేసింది. అందులో ఉన్నటువంటి గ్లాసెస్ ఇవన్నీ తీసేసుకొని నేనైతే క్లీన్ చేస్తూ ఉంటే చెల్లి అయితే ఈ లోపు అయితే ఆ ఫ్రిడ్జ్ లోపలంతా అయితే మామూలుగా టిష్యూస్ అట్లా పెట్టేసి అదంతా అయితే క్లీన్ చేసిందండి. అందులో ఉన్నవన్నీ కూడా డైనింగ్ టేబుల్ మీద పెట్టేశాను. చూడండి, చూసారు కదా, అదంతా మెస్సి మెస్సిగా అయితే అయిపోయింది. ఇంకా ఇవన్నీ కడిగేసుకొని పక్కన పెట్టేసుకొని వన్స్ మనం మార్కెట్ కనుక వెళ్ళినట్టయితే అక్కడ కొంచెం మనకు టైం అయినా సరే ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ అవి అలాగ పక్కన పెట్టేసి ఇంకా డిన్నర్ కూడా చేసేసి డిన్నర్ కంప్లీట్ అయిపోయిన తర్వాత పిల్లలు పడుకున్న తర్వాత మేము ఇవి సర్దుకోవడం అయితే స్టార్ట్ చేస్తామండి. చెల్లి నేను పిల్లలకి డిన్నర్ పెట్టేసి మళ్ళీ తీసుకొచ్చిన వెంటనే కనుక మనం సర్దడం కనుక స్టార్ట్ చేసినట్లయితే మళ్ళీ పిల్లలకి డిన్నర్ టైం అనేది అయిపోతుంది కదా. అందుకని చెప్పేసి వచ్చిన వెంటనే వాటిని అలా పక్కన పెట్టేసి ఇంకా డిన్నర్ చేసి కుక్ చేసేసి అది తినడం కంప్లీట్ అయిపోయిన తర్వాత పిల్లలు అలా కొద్దిసేపు టీవీ చూస్తున్నారు లేకపోతే పడుకొని ఉన్న తర్వాత మేము చెల్లి నేను ఇద్దరం కలిసి అయితే ఇట్లా సర్దుకుంటూ ఉంటామండి ఫ్రిడ్జ్లో వెజిటేబుల్స్ అన్నీ. ఈ ఫ్రిడ్జ్లో వెజిటేబుల్స్ అన్నీ మనకు తెచ్చుకోవడం ఎంత ప్రాసెస్ ఉంటుందో మళ్ళీ అవన్నీ క్లీన్ చేసుకొని ఎక్కడెక్కడ సర్దుకొని అన్నీ సపరేట్ చేసుకొని ఆకుకూరలు అయితేనేమి ఇవన్నీ కూడా సపరేట్ చేసుకొని ఎక్కడెక్కడ పెట్టుకోవడం కూడా చాలా పెద్ద ప్రాసెస్సే. ఈ సాటర్డే వచ్చిందంటే చాలండి నాకు చాలా టైం టేకింగ్ ప్రాసెస్ అనిపిస్తుంది. ఒక వన్ అవర్ సర్దడానికి సరిపోతుంది. వెజిటేబుల్స్ తెచ్చుకున్నా కూడా మళ్ళీ మళ్ళీ వాటిని సపరేట్ చేసేసి అవన్నీ క్లీన్ చేసేసుకొని ఎక్కడెక్కడ పెట్టుకోవడానికి కూడా ఇంకో one hour two hours time అయితే మొత్తం నాకైతే చాలా టైం వేస్ట్. అంటే ఒక్కసారిగా మనం పెట్టేసుకున్నట్లు మనం కర్రీ చేసేటప్పుడు చాలా ఈజీగా తీసేసుకొని పెట్టేసుకోవచ్చు. లేదు మనకు తెచ్చుకున్న వెంటనే అలానే ఫ్రిడ్జ్లో అలా తోసేసామంటే మళ్ళీ మనం ఏదైనా సరే కర్రీ చేసేటప్పుడైనా సరే ఆ వెజిటేబుల్ కట్ చేసుకోవాలన్నా మళ్ళీ ఆకుకూరలైనా సరే అవన్నీ అప్పటికప్పుడు క్లీన్ చేసుకోవాలన్నా చాలా టైం టేకింగ్ ప్రాసెస్ అయితే అనిపిస్తుంది నాకు.
ఇంకా ఇలా తెచ్చేసుకో కడిగేసుకొని అవి కొంచెం డ్రైన్ అవుట్ అయిన తర్వాత మొత్తం ఫ్రిడ్జ్లో అయితే ఇలా స్టోర్ చేసేసుకొని ఇంకా మార్కెట్కి అయితే వెళ్ళి వెజిటేబుల్స్ అయితే తెచ్చుకుంటామండి. ఇక్కడ మీకు విషయం అయితే షేర్ చేద్దాం అనుకున్నాను. ఇప్పుడు మొత్తం వచ్చేసి ఫ్రిడ్జ్లో ఫోర్ గ్లాసెస్ అయితే ఉంటాయి కదా, ఇవి వచ్చేసి ఇప్పుడు నా దగ్గర టూ ఏ ఉన్నాయండి. టూ అయితే పగిలిపోయినాయి. ఒకటి వచ్చేసి ఆంటీ ఒకసారి క్లీన్ చేస్తున్నట్లయితే ఇంతకుముందు పనిచేసే ఆంటీ చేయి జారి బై మిస్టేక్ అయితే పడిపోయింది. ఒకటి వచ్చేసి అమ్మ క్లీన్ చేస్తుంటే ఒకసారి అమ్మ నా దగ్గరకు వచ్చినప్పుడు అమ్మని ఒకసారి వాచ్ చేయమ్మా అంటే అమ్మ వాచ్ చేస్తున్నప్పుడు అది కూడా చేయి జారి స్లిప్ అయ్యి ఒకటైతే పడిపోయిందండి. ఇలా నా ఫ్రిడ్జ్లో అయితే టూ గ్లాసెస్ అయితే మొత్తం పడిపోయాయండి. ఇప్పుడు రిమైనింగ్ వచ్చేసి ఇంకా టూనే ఉన్నాయి. నాకు ఆ టూతో మెయింటైన్ చేయడం అనేది చాలా కష్టంగా అయితే అనిపిస్తుంది. అంటే వెజిటేబుల్ స్టోర్ చేయడానికి కరెక్ట్గా నాకు ప్లేస్ అయితే సరిపోవట్లేదు. ఇంకా ఫ్రిడ్జ్ కొత్తది తీసుకుందామా అని అనిపిస్తే కూడా మళ్ళీ అంటే కొత్తదే కదా, ఇది ఒక ఫైవ్ ఇయర్స్ అయిందేమో అండి తీసుకొని, ఇంక మంచిగానే ఉంది కదా ఎందుకు చేంజ్ చేయడం అని అయితే నాకు వేస్ట్ అయితే అనిపిస్తుంది. మీకు ఎవరికైనా ఈ ఫ్రిడ్జ్లో ఈ గ్లాసెస్ ఉంటాయి కదా, అవి సపరేట్గా ఎక్కడైనా దొరుకుతాయా లేదా అనేది అయితే తప్పకుండా మీకు తెలిసినట్లు ఎక్కడ దొరుకుతాయి అనేది కూడా నాకైతే క్లారిటీగా అయితే కామెంట్లో అయితే చెప్పండి. I hope, ఎందుకనంటే నేను కూడా అప్పుడు తీసుకోవడానికే ఛాన్స్ ఉంటుంది. మీకు ఎక్కడైనా తెలిస్తే అవి ఎక్కడ సపరేట్గా దొరుకుతాయి ఏంది అనేది అయితే మీకు క్లారిటీగా అయితే కామెంట్లో అయితే నాకు చెప్పడానికి అయితే ట్రై చేయండి. ఇంకా మీకు ఎవరికైనా తెలిసే ఉంటుందేమో, బై మిస్టేక్ తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పడానికి అయితే ట్రై చేయండి. ఇంకా ఈ లోపు వచ్చేసి మేము వెజిటేబుల్స్ కూడా వెళ్ళేసి తెచ్చేసుకున్నామండి. తెచ్చేసుకున్న తర్వాత మొత్తం అయితే చెప్పాను కదా, మొత్తం ఎక్కడెక్కడ ఇట్లా పెట్టేసుకుంటూ ఉన్నాను. ఇంకా ఇక్కడ నేను వచ్చేసి ఇవి last one month two months అయినట్టుంది ఈ వెజిటేబుల్ కంటైనర్స్ అయితే ఇంతకుముందు వేరే ఉండేయండి, వీటికైతే షిఫ్ట్ అయిపోయాను. ఇవి తీసుకున్న తర్వాత నేను ఏమైనా సరే వెజిటేబుల్స్ వచ్చేసి హాఫ్ కిలో హాఫ్ కిలో అట్లా తెచ్చుకుంటూ ఉంటాను. ఇవి వచ్చేసి ఒక పావు కిలో పడుతుంది, లేదంటే అంతకుమించి కొంచెం ఎక్స్ట్రా పడుతుంది. కానీ ఇంక రిమైనింగ్ ఒక పావు కిలో వరకు అయితే అట్లానే ఉండిపోతున్నాయండి, నాకైతే సరిపోవట్లేదు. ఈ జిప్లాక్ కవర్స్ అయితేనేమో ఆకుకూరలో పెట్టుకోవడానికి కరెక్ట్ పర్ఫెక్ట్గా అయితే కరెక్ట్గా అయితే సరిపోయినాయి. ఇంక రిమైనింగ్ కొంచెం హాఫ్ కిలో వెజిటేబుల్స్ పట్టే ఏమైనా ఉంటే మళ్ళీ ఇంకోసారి అయితే ఆర్డర్ చేసుకోవాలండి. పైన వరకు అయితే అవి సరిపోయాయి, అవి ఒక సిక్స్ అవి ఒక సిక్స్ తీసుకున్నాను. ఇంక రిమైనింగ్ వెజిటేబుల్స్ నేనైతే చాలా రకాల వెజిటేబుల్స్ అయితే తెచ్చుకుంటూ ఉంటాను. ఇంకా అవన్నీ పట్టలేదని చెప్పేసి కింద మామూలు కవర్స్లో అయితే పెట్టేసి అలా అయితే పెట్టేశానండి. ఇంకా ఈ డిన్నర్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫ్రిడ్జ్ కూడా చేసుకోవడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఫ్రిడ్జ్ కూడా వెజిటేబుల్స్ అనేది సర్దేసుకున్నాను. పిల్లలు అయితే ఆల్రెడీ పడుకుండిపోయారండి, పిల్లలకి మిల్క్ ఇచ్చేసాను, పిల్లలు అయితే పడుకుండిపోయారు. ఇంకా నెక్స్ట్ డే సండే కదా, సండేకి వచ్చేసి నేను దోశకి వచ్చేసి ఇలా నార్మల్ దోశకి అయితే వేసానండి. వైట్ రైస్తో మినపప్పు వేసి దోశకి అయితే వేసాను. నేను ఓన్లీ ఒక్క సండే మాత్రమే, సండే వచ్చిందంటే మాత్రమే నేను ఇలా నార్మల్ దోశకైతే వేస్తాను. మీకు చాలాసార్లు చాలా వీడియోస్ చెప్పే ఉన్నాను. ఎందుకంటే సండే వచ్చిందంటే మనం ఎగ్ దోశలు ఇట్లా వేసుకుంటూ ఉంటాం కదా, అందుకని చెప్పేసి ఎగ్ దోశల కాంబినేషన్కి ఈ రైస్ అయితేనే బాగుంటుందని చెప్పేసి ఇది మాత్రమే వేస్తూ ఉంటాను. ఇంకా రిమైనింగ్ డేస్లో అయితే పెసరట్టు కానీ రాగి దోశ ఇట్లా ఏమైనా సరే చేస్తూ ఉంటానండి. కాకపోతే ఇప్పుడు కార్తీక మాసం కదా, వన్ మంత్ వరకు నాన్ వెజ్ ఏం లేదు. అయినా సరే నాకు ఇంకా బై మిస్టేక్ అలవాట్లో పొరపాటులాగా ఇంకా అట్లయితే వచ్చేసి ఇంకా సాటర్డే సన్ నెక్స్ట్ సండే కదా అని చెప్పేసి ఇలా నార్మల్ దోశ బ్యాటర్కి అయితే వేసేసి దోశ పిండి కూడా మిక్సీ అయితే వేసేసానండి. ఇంకా ఇవాళ వీడియో అయితే ఇదే. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తా. Until then keep watching. Okay అండి, బాయ్.